తర్వాత ప్రతి ఇల్లు తిరిగి దాంట్లో పడిపోతే పూర్తిగా డ్యామేజ్ లేదా కొంత అయితే పాక్షికంగా డ్యామేజ్ అవన్నీ సర్వే చేసి న్యాయంగా పరకాలు చెప్పారు. సాయంత్రం ఆర్డీఓ గారితో కలెక్టర్తో మాట్లాడి కలెక్టర్ గారితో మాట్లాడి చేద్దాం. మనం ఇక్కడ క్యాంపులు పెట్టి
కట్టది మామూలు పడింది.
2 రోజుల నుంచి 3 రోజుల నుంచి కురుస్తున్న అధిక వర్షాల మూలంగా పెదవాగు ప్రాజెక్టు బ్రీచ్ మూలంగా వేలేరుపాడు మండలంలోని 12 గ్రామాలు, 7 పంచాయతీలు తీవ్రంగా ఎఫెక్ట్ అయినాయి. ప్రజలు కూడా తీవ్రంగా నష్టపోయారు. ఈ పెదవాగు ప్రాజెక్టు 2 రాష్ట్రాలకి సంబంధించిన ప్రాజెక్ట్, అంటే ప్రాజెక్టు తెలంగాణలో ఉంది కాబట్టి ఆ ప్రాజెక్టు మెయింటెనెన్స్ అంతా కూడా తెలంగాణ ప్రభుత్వం చూస్తూ ఉంది. మరి కొన్ని కొన్ని మరి అక్కడ ఏమి సమస్య జరిగిందో ఆ ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంది. ఆ పక్కన బ్యారేజ్ పక్కన ఉన్న ఎర్త్ బండ్ బ్రీచ్ అవ్వటం మూలంగా దాదాపు నాకు తెలిసి 200 నుంచి 250 మీటర్లు అని చెప్పేసి నాకున్న సమాచారం. ఆ మేర బ్రీచ్ అవ్వటం మూలంగా వెనకాల స్టోరేజ్ ఉన్న వాటర్ మొత్తం కూడా ఒకేసారి ఈ 12 గ్రామాల మీద పడటం మూలంగా ఈ తీవ్ర నష్టం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఈ పెదవాగు కూడా సడన్ వర్షపాతం మూలంగా ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా రావటం మూలంగా సాధారణ వర్షపాతం 100, 100.5 ఉంటే ఈ ఇప్పటి వరకు వచ్చిన వర్షపాతం దాదాపు 400, 450 mm ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. సారీ, 300, 100.2 సాధారణ వర్షపాతం అయితే ఈ ఇప్పటి వరకు ఈ రోజు వరకు కురిసిన వర్షపాతం 342.5 mm, అంటే 3.5 రెట్లు ఎక్కువగా వర్షపాతం కురవటం మూలంగా ఈ నష్టం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నా నేను. మరి పంటలు నష్టపోయినాయి. దాదాపు 290 ఎకరాలు, 298 ఎకరాలు వరి నారు పూర్తిగా మునిగిపోయింది. అదేవిధంగా 7,450 ఎకరాల్లో పంట మునిగిపోయింది, ఇది వరి పంట. అదేవిధంగా మరి హార్టికల్చర్లో 106 ఎకరాలు డ్యామేజ్ అయిందని చెప్పేసి కూడా మనం చేస్తూ ఉన్నాం మనం. అంతేకాకుండా ఈ ఇల్లు ఎన్ని డ్యామేజ్ అయినాయి కూడా వాటన్నిటికీ కొంచెం ఈ వర్షం తగ్గిన తర్వాత రెవెన్యూ అథారిటీస్ అందరూ కూడా మరి ప్రతి ఒక్క ఏ ఒక్కరికి కూడా నష్టం జరగకోకుండా డ్యామేజ్ అయిన ప్రతి పంటలు కానివ్వండి, ప్రాపర్టీ కానివ్వండి, పశువులు యానిమల్స్ కానివ్వండి, అన్నీ ఎన్యూమరేట్ చేసి ప్రభుత్వం తరపు నుంచి తప్పకుండా సహాయం అందిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి నుంచి కూడా ప్రతి నిమిషం ఈ నష్టాన్ని, ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని మానిటర్ చేస్తూ అధికారులకి సూచనలు ఇస్తూ మరి ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. మరి తప్పుకోకుండా ప్రజలకి అసౌకర్యం కలగకోకుండా అధికార యంత్రాంగం అంతా కూడా మరి వారికి సేవ చేయటానికి ఇక్కడ నిమగ్నమై ఉంది. వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయటానికి ఎక్కడ కూడా ఆలోచించే పరిస్థితి లేదు. వాళ్ళకి ఇబ్బందులు తొలగే వరకు కూడా ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఎమ్మెల్యే గారు కూడా వారి వారి సిబ్బంది కానివ్వండి, లేకపోతే వారి అనుచరులు కానివ్వండి, మరి ప్రభుత్వ యంత్రాంగానికి సహకరించి మరి వారు కూడా భోజనాలు ఏర్పాటు చేయడం కానివ్వండి, లేదా ప్రజలకి ఏమేం కావాలో మంచినీళ్ళు అవన్నీ అరేంజ్ చేస్తున్నా కూడా చాలా తగు పాత్ర వహించారు. వారిని కూడా మరి దీనికి ప్రత్యేక అభినందిస్తూ రాబోయే రోజుల్లో కూడా వారి సహకారం తీసుకుని ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి వారిని ఇబ్బందులు పడుకోకుండా చూడాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.